ముసి ముసి నవ్వులు ముత్యాలు రాలంగా ముద్దుగుమ్మ నిన్ను చూసి మురిసిపోతి మంజుల నీ మీద నాకు మనసాయనే, మదిలోన నిన్ను వీడిపోని నీడై తినే. మంజుల నీ మీద నాకు మనసాయనే, మదిలోన నిన్ను వీడిపోని నీడై తినే. కొండ కోనలలో వాగు వంకల్లలో సేను సిలకల్లలో సిలక వాలిపోయినట్టు మంజుల నీ మీద నాకు మనసాయనే, మదిలోన నిన్ను వీడిపోని నీడై తినే. కొండ మల్లెలన్నీ కొప్పున పెట్టంగా కోరుకున్న నువ్వు నా సెంత సేరంగా మల్లేశ నీ మీద నాకు మనసాయరా, మదిలోన నన్ను వీడిపోని నీడైతివిరా. మల్లేశ నీ మీద నాకు మనసాయరా, మదిలోన నన్ను వీడిపోని నీడైతివిరా. పచ్చని చెట్లల్ల పాటలు వాడంగా పల్లె కోకిల వయ్యి గానాలు పలకంగా. పిల్లా పచ్చని చెట్లల్ల పాటలు వాడంగా పల్లె కోకిల వయ్యి గానాలు పలకంగా. అంత ఇంత కాదు సింత సేరి పోవే కాంత నీ కోసము కళ్ళు వెతకసాగే మంజుల నీ మీద నాకు మనసాయనే, మదిలోన నిన్ను వీడిపోని నీడై తినే. మంజుల నీ మీద నాకు మనసాయనే, మదిలోన నిన్ను వీడిపోని నీడై తినే. పావురాల జంట మన జంట మల్లేశ పచ్చంగా నీతోటి 1000 జన్మలుంటా. పావురాల జంట మన జంట మల్లేశ పచ్చంగా నీతోటి 1000 జన్మలుంటా. గుండె మీద నువ్వు గుర్తయినావు గువ్వల జంటోలే నన్ను చేరుకోరా మల్లేశ నీ మీద నాకు మనసాయరా, మదిలోన నన్ను వీడిపోని నీడైతివిరా. మల్లేశ నీ మీద నాకు మనసాయరా, మదిలోన నన్ను వీడిపోని నీడైతివిరా. హత్తుకొని నీతో మెత్తంగా ఉంటానే మత్తు జల్లి మరి నిన్నేలుకుంటానే. పిల్లా హత్తుకొని నీతో మెత్తంగా ఉంటానే మత్తు జల్లి మరి నిన్నేలుకుంటానే. కన్నె సోకులన్నీ దోచుకుంటానే కమ్మని కౌగిల్లో నిన్ను దాచుకుంటానే. మంజుల నీ మీద నాకు మనసాయనే, మదిలోన నిన్ను వీడిపోని నీడై తినే. మంజుల నీ మీద నాకు మనసాయనే, మదిలోన నిన్ను వీడిపోని నీడై తినే.
చుక్కల్ల చంద్రుడు మల్లేశ బావయ్య సక్కంగా నేనొచ్చి సయ్యాటలాడంగా. చుక్కల్ల చంద్రుడ మల్లేశ బావయ్య సక్కంగా నేనొచ్చి సయ్యాటలాడంగా. సూపు సల్లగుండ నా మీద వాలింది, సూదులల్లే దిగి మైమరిపించింది మల్లేశ నీ మీద నాకు మనసాయరా, మదిలోన నన్ను వీడిపోని నీడైతివిరా. మల్లేశ నీ మీద నాకు మనసాయరా, మదిలోన నన్ను వీడిపోని నీడైతివిరా. అబ్బో చేతికొచ్చిన పండు చేయికి అందంగా కోసికొని పిల్ల కడుపార తింటానే. అబ్బో చేతికొచ్చిన పండు చేయికి అందంగా కోసుకొని పిల్ల కడుపార తింటానే. కోకిలమ్మలాగా కూతకొచ్చిన పిల్ల కోరి మారి పిల్ల నిన్ను చేరుకుంటా. మంజుల నీ మీద నాకు మనసాయనే, మదిలోన నిన్ను వీడిపోని నీడైతినే. మంజుల నీ మీద నాకు మనసాయనే, మదిలోన నిన్ను వీడిపోని నీడైతినే. మంజుల నీ మీద నాకు మనసాయనే, మదిలోన నిన్ను వీడిపోని నీడైతినే. మంజుల నీ మీద నాకు మనసాయనే, మదిలోన నిన్ను వీడిపోని నీడైతినే. Please like and share, subscribe.